ఫ్లాష్ ఫ్లాష్ భారత్ మొత్తానికి పాకిస్తాన్ మీద నిన్న రాత్రి దాడికైతే దిగింది. మొత్తానికి ఆపరేషన్ సింధూర్ సింధూర్లో ఆపరేషన్ కొనసాగించినటువంటి భారత్ ఇక పాకిస్తాన్ పిఓకేలోని ఉగ్ర శిబిరాలపైన మెరుపు దాడి మొత్తం మెరుపు దాడి చేసింది. మొత్తానికి తొమ్మిది స్థానాలపైన విరుచుకుపడ్డటువంటి భారత్ మొత్తానికి తొమ్మిది స్థానాలపైన భారత్ విరుచుకుపడ్డది. ఇక పాకిస్తాన్ మొత్తానికి పాక్ ఆక్రమిత ఆక్రమిత కాశ్మీర్ పిఓకేలోని ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా ఇక భారత్ మంగళవారం అర్ధరాత్రి దాటాక ఇక ఆపరేషన్ సింధూర్ పేరుతో విరుచుకుపడింది. మొత్తానికి అర్ధరాత్రి ఒకటి నలభై నిమిషంల తర్వాత భారత సైన్యం పాకు పీఓకేలోని ఇక స్థావరాలపైన నిప్పులు కురిపించింది. భారత్ పైన దాడికి ఆ ప్రణాళికలు కూడా రచించినటువంటి ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు కూడా సైన్యం మొత్తానికి రాత్రి ఒకటి ఒంటి గంట నలభై నాలుగు నిమిషంలకు ప్రకటన విడుదల చేసింది. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లోని స్థావరాలపైన దాడి చేసినట్లు కూడా వెల్లడించినటువంటి అంశం. ఇక రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగినందుకు ఆ పెరిగేందుకు ఏమాత్రం ఇక అవకాశం ఇవ్వనటువంటి ఆ విధంగా మేం కేవలం శీఘ్ర ఉగ్ర శిబిరాలపైన ఉగ్ర శిబిరాలపైనే దాడి చేశాం. ఇకపోతే పాకిస్తాన్ సైనిక మౌలిక వసతులను లక్ష్యంగా చేసుకోలేదు అని కూడా భారత సైన్యం ప్రకటనలో స్పష్టం చేసింది. మొత్తానికి పూర్తి ఖచ్చితత్వంతో ఉగ్ర స్థావరాలను కూడా టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. ఆ దాడులకు సంబంధించి పూర్తి వివరాలను కూడా త్వరలో వెల్లడిస్తామని కూడా రక్షణ శాఖ తెలిపింది. మరోవైపు పాకిస్తాన్ సైతం ఆ మొత్తానికి దాడులను ధృవీకరించింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని మొత్తానికి ముజాఫరాబాద్, ఇక కోట్లీ తదితర ప్రాంతాల్లో కూడా దాడులు జరిగినట్లు తెలుస్తుంది. సమయం సందర్భం చూసుకుని భారత్ దాడులకు ఖచ్చితంగా బదులిస్తాం. మొత్తానికి భారత్ పైన సమయము సందర్భం చూసుకొని భారత్ దాడులకు ఖచ్చితంగా బదులిస్తాం, వదిలిపెట్టేది లేదంటూ పాకిస్తాన్ పేర్కొన్నదట. ఇక భారత్ దాడులకు ఖచ్చితంగా బదులిస్తామని చెప్తున్నటువంటి పాకిస్తాన్ ఇక దాడుల ఘటనలకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో మొత్తం ప్రత్యక్షమయ్యాయి. ఇక దాడుల అనంతరం ఆ సరిహద్దుల్లోని ఆ రాజౌరి, ఇక పూంచ్, అట్లాగే సెక్టార్లలో ఇక పాకిస్తాన్ కాల్పులు ప్రారంభించగా భారత సైన్యం ధీటుగా తిప్పికొట్టినట్టు కూడా సైనిక వర్గాలు తెలిపినటువంటి అంశం. మొత్తానికి ఇక్కడ కాల్పులు జరిపినాయి. పాకిస్తాన్ కాల్పులు ప్రారంభించగా భారత్ మొత్తానికి ఆ కాల్పులను వెనుదిరిగే ప్రయత్నం చేసి మొత్తానికి ఎదురు కాల్పులు కూడా జరిపినటువంటి అంశం. మొత్తానికి నిన్న భారత్ అయితే పాకిస్తాన్ యొక్క తొమ్మిది స్థావరాలపైన తొమ్మిది స్థావరాలపైన దాడికైతే దిగింది. మొత్తానికి ఇక ఇది మొదటి సంకేతమే అనుకుందాం. మొత్తానికి ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాదుల స్థావరాలపైన మాత్రమే దాడి చేసింది భారత్.